నమస్తే, నేను మురళీధర్. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం ముందు వెల్లడించారు. సంక్షేమ పథకాలు అమలు చేయలేమని చెప్పి ఆయన అన్న మాట వెంటనే రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు బొగ్గుమన్నాయి. ఎన్నికల ముందు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా? సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి కన్నా ఎందుకు ఎక్కువ ఇస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు అమలు చేయట్లేదని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఇదే విషయాన్ని ఎన్నికలకు ముందు Jayaprakash Narayan, senior I A S officer Jayaprakash Narayan ఒక మీడియా సమావేశంలో చెప్పారు. కర్మకాలి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోతే చంద్రబాబు నాయుడు ఈ సంక్షేమ పథకాలు మాత్రం అమలు చేయరు. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేటరు. సంక్షేమ పథకాలు అమలు చేయడం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్ర స్థాయిలో ప్రభావం చూపిస్తుందని చెప్పేసి ఆయనకు ఒక అవగాహన ఉంది. ఇంత సంక్షేమ పథకాలు అమలు చేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే రేపు తన పరిస్థితి ఏంటని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అయితే తన మార్కు రాజకీయం చూపించాలంటే, తన మార్కు పరిపాలన చూపించాలంటే సంక్షేమ పథకాలను పక్కన పెట్టి అభివృద్ధే చేస్తాడని చెప్పేసి ఆ రోజునే చెప్పారు. అది ఈరోజు నిజమైంది. ఆయన ఎంతో ఆలోచనతో చెప్పిన విషయం ఈరోజు నిజమైంది. సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టి ప్రజలకు పప్పు బెల్లాల్లాగా డబ్బులు పంచిపెట్టినా దానివల్ల ఉపయోగం లేదు. అభివృద్ధి కేంద్రీకరిస్తే, అభివృద్ధి జరిగితే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అన్న నినాదంతో తెలుగుదేశం ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. అయితే మాత్రం దీని ప్రభావం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వల్ల ప్రజల్లో అయితే మాత్రం కొద్దిగా వ్యతిరేకత ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అయితే దాన్ని చంద్రబాబు నాయుడు ఏ రకంగా అధిగమిస్తారో కొంతకాలమే వేచి చూడాలి. చంద్రబాబు నాయుడు అభివృద్ధి నినాదం అంటే మొత్తం పూర్తి స్థాయిలో అమరావతి కేంద్రంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం వల్ల సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అడుగంటిపోయింది. సూపర్ సిక్స్ పథకం అంటే తల్లికి వందనం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున వేస్తున్నారు. కానీ ఇప్పటివరకు వేయకపోవడం చాలా దారుణంగా ఉందని చెప్పేసి కూడా చాలామంది బేద బిక్కి ప్రజలంతా పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకు పదిహేను వందల రూపాయలు వేస్తున్న విషయం కానీ, మహిళలకు ఫ్రీ బస్ విషయం కానీ, కొన్ని ఇలా సంక్షేమ పథకాలు, ఫీజు రీఎంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, మొత్తం టోటల్ పూర్తి స్థాయిలో సంక్షేమం మీద పూర్తి స్థాయిలో సీతకన్నేశారు చంద్రబాబు నాయుడు. ఇది మరి రాబో రోజుల్లో దీని ప్రభావం ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంది వచ్చిన అవకాశంగా చెప్పుకోవచ్చు. దీనివల్ల ప్రజల్లో ఒకసారి మరోసారి ప్రజల్లోకి వెళ్తానికి అవకాశం చిక్కినట్టని చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు మరి ఎందుకు సంక్షేమ పథకాల మీద అంత నిర్మోహమాటంగా ఇప్పుడు ప్రస్తుతం అందించలేని పరిస్థితి ఉంది, మరి కొద్ది రోజుల్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే ఇస్తామని చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి దీన్ని ఏ రకంగా ట్యాకిల్ చేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఏ రకంగా ప్రజల్లో తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం మీద ఇది చేస్తున్న పరిపాలన మీద ఏ రకమైన వ్యతిరేకత తీసుకొస్తారో కాలమే నిర్ణయించాలి.